ఈ మార్కెట్ కమిటీలకి ఇక్కడ నా వల్ల పది నిమిషాలు పాట ఆడినంత వరకు మీ అందరికీ, మా ఏదో వ్యాపారస్తులకు, ఈ మండి ఏజెంట్లకు, మార్కెట్ కమిటీ అందరికీ నేను ఒక చిన్న క్షమాపణ. ఎందుకంటే నేను డిస్టర్బ్ చేసినా కాబట్టి. ఈ డిస్టర్బ్ చేసేదానికి కారణం కానీ ఒకటే, ఎందుకంటే నిన్న వారం కాకపోయిన పది వారం పది రోజుల క్రితం చాలా హైపోయింది మార్కెట్ అయ్యింది, ఏకదమ్మున స్లో అయితే వచ్చింది. ఇప్పుడు మనము చూసి ఇంత ముప్పై యాభై వేలు యాభై రెండు వేలు బజార్లో అంటే బయట రైతుల దగ్గర కనీసం మనకు ఏడు నలభై నలభై ఐదు కాడికి రీచ్ అయినట్టుంది. నాకు తెలిసిన కాడికి నలభై మూడున్నర రీచ్ అయింది. ఇప్పుడు ఎందుకు స్లో అయిందో తెలియదు. అయితే రైతులకు వచ్చేసి పులివెందుల మార్కెట్, అదే చీనకాయల మార్కెట్ మీద అట్లా వ్యాపారస్తుల మీద అయితేనేమి, ఇట్లా ఆఫీసర్లు అయితేనేమి, అందరి మీద కొంచెం అపనమ్మకం ఉంది. ఈ అపనమ్మకాన్ని తొలగించేదానికి ఆదివారం రోజు సెలవు దినం ఉంటుంది కాబట్టి మేము కానీ మా ఇన్ఛార్జ్ బీటెక్ రవి గారితో మాట్లాడి ఆదివారం రోజు మీరందరూ మీరు ఏదంటే ఆ రోజు సెలవైనా కూడా మీరు పది గంటలకు అట్లా వస్తే నేను కానీ మా ఇన్ఛార్జ్ చెబుతాను, కూర్చొని ఈ అపోహ అనేది తొలగించి, ఎందుకంటే అపోహ అనేది కంటిన్యూషన్ అయిందనుకో మార్కెట్ దెబ్బతింటుంది. మార్కెట్ దెబ్బతింటే ఇక్కడ బతికే వాళ్ళు వెయ్యి మందికి దెబ్బతింటారు. వీళ్ళంతా మన ప్రాంతం వాళ్ళే, ఎవరు డిస్టర్బ్ కాకూడదు. మార్కెట్ చాలా అంచెలంచెలకు ఎదగాలని నా కోరిక. అయితే ఈ రైతుల్లో కానీ ఇప్పుడు ఇక్కడ వచ్చిన రైతులు దగ్గర సుమారు పది ఒక ముప్పై కుప్పలు ఉన్నాయి రైతులు, వాళ్ళకన్నా నా చిన్న విన్నపం, మనము ఏడు నెలలు ఎనిమిది నెలలు తోటలో పండించి స్ప్రే చేసి సదలు పెట్టి అన్నొచ్చి వీడికి తీసుకొచ్చే ఒక్క రోజుకు మనము దాన్ని సరైన పద్ధతిలో గ్రేడింగ్ చేయకపోవడం కానీ, నేను అనుకుంటాను, నేను కానీ రైతు నాకు నా నాలుగు వేల చెట్లు చిన్న చెట్లు ఉన్నాయి, నాయకానికి వచ్చి రేపు నెలలోకి వచ్చి నూరు నూట యాభై టన్నులు ఉన్నాయి. అయితే మనం కానీ ఒక్కరోజు ఏడు ఎనిమిది నెలలు కష్టపడి నీళ్ళు వేసి భార్య బిడ్డలను కష్టపడితే ఒక్కరోజు గ్రేడింగ్ చేసుకునే దానికి ఇబ్బంది పడుతున్నాం కాబట్టి మనం కానీ రైతులం కానీ గ్రేడింగ్ చేసి అప్పుడు వాళ్ళని నిలదీసడానికి మనకు కానీ హక్కు వస్తుంది, రేట్స్ వస్తుంది. ఇవి చిన్న కాయలా పెద్ద కాయలా, దానికి అదే ఏది పక్వత వచ్చిందా లేదా. ఇక్కడ మూడు కుప్పలు ఉన్నాయి. నా నా మా అంటే ఇప్పుడు కష్టం డిసెంబర్ జనవరిలో నీళ్ళు వేసినాడు, ఐదు నెలలు ఐదున్నర నెల ఏడు నెలలు అయితేనే కాయ మనం తినేదానికి ఉపయోగం వస్తుంది. ఏడు నెలలు తొమ్మిది నెలలు పెట్టుకోవచ్చు మనం భూమిని బట్టి. కావున రైతులది కానీ కొంచెం ఫాల్ట్ ఉంది. రైతులు అందరూ సహకరించితే ఈ మార్కెట్ ఖచ్చితంగా ముందు పోయేదానికి అవకాశం ఉంది. ఈరోజు పత్రికా విలేకరులు అందరూ రమ్మని చెప్పింది ఎందుకంటే ఎందుకు మార్కెట్ రైజ్ అవుతుంది, వీళ్ళ ద్వారా కానీ బయట ప్రపంచానికి తెలియజేయాలా, మనము ఈ మార్కెట్లో ఏ చెడు ఉద్దేశాలు లేవు అనేది ఒకటి తీసుకుపోయేదానికి ఈ ఈ ప్రోగ్రాం పెట్టాము. మనము ఈ ఎవరైతే వ్యాపారస్తులు ఉండారో, ఇప్పుడు ఒక రైతు మాట్లాడుతాడు నాతో, అన్న రాత్రిపూట ఇటుకొచ్చి చూసిపోతారు పలానా కుప్ప పలానా కుప్ప అని, వాళ్ళు ఆ రేటుకే వాడుకుంటారు అన్న అంట.
అంటే ఒక్కడు వచ్చి తీసుకోడు అన్ని కుప్పలు అని నేను మళ్ళా రైతును అడిగినా. ఐదారు మంది ఉంటే వాళ్ళు మంది ఐదారు మందితో మాట్లాడుకుంటారు, ఆ కుప్ప నాకు కావాలి, ఆ కుప్ప నాకు. అప్పుడు పోటీ పెరగాల, కుప్ప మీద తగ్గకూడదు. కానీ ఇది ఎక్కడో యాడనో చిన్న లోపం జరుగుతుంది. బయట మార్కెట్లు అన్నామా తెలియదు. దీన్ని ఎట్లా మనము బయటికి ట్రాన్స్పోర్ట్ చేయడం ఎట్లా చేయాలా, ఏం కథ, ఇక్కడ ఉండే వాళ్ళతోనే ఎట్లా దీన్ని నడిపించాలా, ఏమి చేయాలనే దానికి ఒక సజెషన్. ఎందుకంటే పెద్ద పెద్ద రైతులు ఉన్నారు, వ్యాపారస్తుల్లో కానీ రైతులు, రైతు వర్గంగా వ్యాపారస్తులు ఉన్నారు. అందరితో మాట్లాడి ఆదివారం రోజు కంపల్సరీ దీని మీద కూర్చున్నాము. వ్యాపారస్తులు మరియు మార్కెట్ సిబ్బంది కానీ మేము ఫోన్ చేసి నేను రిక్వెస్ట్ చేస్తాను ఆదివారం అంతా కష్టంగా రావాలని.
అన్న రై రైతులకు కూడా తెలియాల.
మార్కెట్ సెక్రటరీ
మార్కెట్ మార్కెట్ సిబ్బంది వ్యాపారస్తులు వచ్చిన రైతులు కూడా రావాలి. రైతుల సమస్య కూడా
అదే అదే అందుకే పత్రికా ముఖంగా అందరికీ ఆదివారం రోజు ఉదయం పది గంటలకు దీని మీద రివ్యూ పెడదాం.
ఆ, రైతులు ఆ, ఒక పేపర్ స్టేడియం తెచ్చి రైతులు కూడా రావాలని చెప్పి.
రివ్యూ పెట్టి అందరి అభిప్రాయాలు తీసుకున్నాము, పేపర్ పెన్ను పెట్టుకున్నాము. ఎందుకంటే నాకు ఒక్కరికి తెలివితేటలు ఉన్నాయనేది అవివేకం, అందరి దగ్గర తెలివితేటలు ఉన్నాయి.
ఆ,
అవి ఎక్కడ అమలవుతాయి, అమలు సాధ్యమా కాదా అన్నీ చూసాము. దయచేసి రైతులను ఏడు నెలలు పండించిన రైతులను కంటతడి పెట్టుకోకుండా ఈ నుండి హ్యాపీగా పోయేదానికి ఎంత వీలైతే అంత దీని మీద చర్యలు తీసుకునే దానికి ఖచ్చితంగా బీటెక్ రవి గారి ఆధ్వర్యంలో రేపు ఆదివారం మాట్లాడి తదుపరి సోమవారం మంగళవారము ఈ మార్కెటింగ్ శాఖ మంత్రులు మాన్యశ్రీ మన అచ్చెన్నాయుడు గారి దగ్గరికి పోయి ఏం చేయాలనేది కానీ ఆలోచిస్తాము. రైతులు దయచేసి రేటు పోయినప్పుడు మనమే అందరినీ ఒకరికి రేటు ఏడ ఒకరోజు రేటు వచ్చి వంద టన్నులు రెండు వందల టన్నులు అంటే మార్కెట్ మించి తెస్తున్నాము. డౌన్ అయితే మనమే దాన్ని పట్టేస్తున్నాము.
అట్టలేదు నా మార్కెట్ పెరిగిందంటే అందరూ నిలిపేస్తాం, పెరుగుతుందని.
అది అది కొంత అదే అదే
మార్కెట్ డౌన్ అంటే అందరూ వస్తారన్నమాట. వంద టన్నులు కావాలి, ఐదు వందల టన్నులు వస్తాయి ఒకేసారి.
అందుకు కాబట్టి ఈ చిన్న చిన్న లోపాలు మనం అన్నీ సరిదిద్దుదాము, అందరితో మాట్లాడదాము. వ్యాపారస్తులు రైతులు అందరం కూర్చున్నాము. దయచేసి వ్యాపారస్తులు కొంచెం గొప్ప మనసు పెట్టుకోండి. పాడేవాళ్ళు ఇప్పుడు అది పదివేల రూపాయలు పదివేలు పదివేలు అనేది పదివేల కాడ ఏడు నిమిషాల పాటు నిలబడినది ఆ కుప్ప. ఏడు నిమిషాల తర్వాత మూడు వేల ఏడు వందల రూపాయలు పెరిగింది. ఏమి దీంట్లో నాకు అర్థమైంది. ఇప్పుడు పదివేల రూపాయల కాడ పాడ ఏడు నిమిషాలు ఆగింది. పదివేలు పదివేలు ఒకటి రెండు మూడు నాలుగు అదే సారీ ఒకటో రెండు మూడు అంటున్నాడు. ఏడు నిమిషాల తర్వాత మళ్ళీ మూడు వేల ఏడు వందల పాట పెరిగింది. దీంట్లో ఏమి రహస్యం ఉంది? పదివేల కాడ ఆగినప్పుడు ఈ మూడు వేల ఏడు వందలు ఏడు నిమిషాలు ఆగిన తర్వాత ఎందుకు పోయింది? అది ఇరవై వేలు రీచ్ అవుతుందని నేను ముందే చెప్పినాను. నేను మా వాళ్ళతో అందరూ చెప్పినాను. నేను నేను శాస్త్రజ్ఞుని, అది జ్యోతిష్కుని కాదు. కాయలు బాగుండా ఇరవై వేలు రీచ్ అవుతుంది దీని ప్రకారం ఇరవై వేల ఒక్క వంద పోయింది, అది స్పీడ్గా పోయింది. అందుకాబట్టి అట్లా కాయలు బజార్లో ఇదే వ్యాపారస్తులు ముప్పై ఐదుకు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది కొంటారు. రెండున్నర సూట్ అనుకున్నాం, రెండు ఇరవై అంటే ఎప్పటికైతుంది ఇరవై ఐదు వేలు పడుతుంది. బయట మనం మనము బయట కొంటే ఇరవై ఐదు వేలు పడుతుంది. బయట ముప్పై ఐదు కొంటారు. ముప్పై ఐదు కొంటే ఎంత పడుతుంది? ఈ ముప్పై ముప్పై మూడు వేల ఐదు వందలు మూడు వేల ఐదు వందలు ఏడు వేలు ఎనిమిది వేల ఏడు వందల అరవై రూపాయలు తీసేస్తే ఇరవై ఎనిమిది వేలు పడుతుంది. అంటే ఎనిమిది వేలు నష్టపోతాను రైతుకి తెచ్చి.
బయట లాభం వస్తుంది.
మరి అందు కాబట్టి దయచేసి వ్యాపారస్తులు కానీ గొప్ప మనసు పెట్టుకొని వాళ్ళని ఇబ్బంది పెట్టుకోకుండా మార్కెట్కు మంచి పేరు వచ్చేట్టుగా, ఇంకా పది బండ్లు వచ్చేట్టుగా, పది పదికి పది మంది వచ్చేట్టుగా.
అన్న అన్న ఒక్క విషయం చెప్తాను. బండ్లు ఎన్ని బండ్లు బయట బండ్లు పెడతారు, కార్లు వేసుకొని జీపులు వేసుకొని అంతా అడుగుతారు, ఒక్కడ పాటకు రాడు.
అ- అదే ఆ,
ఆహా, అందు చెప్పేది నువ్వు, వాళ్ళు ఎవరు పాటకు రారు. ఈడుండే వాళ్ళు నలుగురు పాడతారు, సాయంత్రం మన పాట అయిపోతే అన్ని బండ్లు లారీ వచ్చి లోడెత్తాయి.
ఉం.
అది అర్థం, ఏం లేదు.
ఆ, ఉంది. అందుకే అందే అందుకే మనం సప్
మరి అదే అదే మగాకు నువ్వు అదే ఉండేది.
నిజమే, ఇంక ప్రతిరోజు అదే జరుగుతుంది
మరి అదే
మనం మనం సపరేట్ రమణ
రిపీటే.
ఇప్పుడు ఆ వ్యాపారస్తుడు ఎందుకు పాల్గొనడం లేదు దీంట్లో?
మనం అదే అదే మనం సపరేట్గా ఆదివారం దాని గురించే రవీంద్ర రమ్మన్నాము.
ఇప్పుడు ఢిల్లీకి పోతున్నాయి నుంచి కలకత్తా పోతున్నాయి, వాళ్ళు చెన్నైకి పోతున్నాయి. ఆ వ్యాపారస్తుడు ఒక్కడు పాల్గొనడం లేడా?
నేను ఇప్పుడు మా లాస్ట్ ఇయర్ మా తోడుకునే బా ఆ, అదే అదే అదే
వీడికి పాటే పాడరు వాళ్ళు, మంచాలు వేసుకొని కార్లో కూర్చున్నారు కూర్చుంటారు, సెల్లు ఒత్తుకుంటా. మరి
అదే లోడ్ అయిపోతుంది,
అది దీని
సవాలు అయిపోతే వీడు బండి పెట్ట
వీళ్ళే కూర్చోాలి.
దీ- దీనికే సజెషన్ కనుక్కున్నాం బా, అందరి అభిప్రాయాలు తీసుకున్నాం.
లోడెత్తారు. మరి ఆ వ్యాపారస్తుడు ఎందుకు పాడడం లేడా అంటే రైతులు బలి అయిపోతారు అంతే.
ఎందుకంటే ఒక్క నిమిషం, అందరి అభిప్రాయాలు తీసుకున్నాం. మనం మనం అందరి అభిప్రాయాలు తీసుకొని ఆదివారం రోజు తప్పకుండా అడుగుతా.
నిన్న ఏరుబ్రాయనపల్లిలో ఉన్న పోలీస్ స్టేషన్ కాడ రెండు వందల మంది రైతులతో మీటింగ్.